tenaliలోని గీతా మందిరంలో గోవిందనామ సంకీర్తన, అన్నమయ్య సంకీర్తనపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన tenali నుండి మూడు వందల మంది తిరుమలలో సంకీర్తన గానం చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
స్థానిక బోస్ రోడ్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం వెనుక గల గీతా మందిరంలో అన్నమాచార్య సంకీర్తన శిక్షణ కార్యక్రమం ఆదివారం సాయంత్రం నిర్వహించారు. మూడు వందల మందితో ఈ నెల ఇరవై ఏడవ తేదీ తిరుమల ఆస్థాన మండపంలో గోవిందనామ సంకీర్తన, అన్నమయ్య సంకీర్తన గానం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగే సంకీర్తనలో tenaliకి చెందిన శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం, సాయిరాం సంగీత కళాశాల శిష్య బృందం, శ్రీ హరినామ సంకీర్తన బృందం, శ్రీ సీతారామాంజనేయ సంకీర్తన బృందం సభ్యులందరూ కలిసి పాల్గొని గోవిందనామ సంకీర్తన, అన్నమయ్య సంకీర్తన చేయనున్నట్లు తెలిపారు. శిక్షణ కార్యక్రమంలో సంకీర్తన గురువు కొండపి వసుంధర, సంగీత గురువు బజ్జుల లక్ష్మీ సునీత, సంకీర్తన బృందం టీం లీడర్స్ నందిరాజు ప్రసన్న, పెదవరి వంశీకృష్ణ, కోలాటం మాస్టర్ సనక ప్రసాద్, అందే బాలచంద్రమౌళి, దీపాల నాగ మహేశ్వరరావు, కడియాల సునీల్ కుమార్, మామిడి సుధాకర్, ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం కన్వీనర్ కొండపి శ్రీనివాసరావు పర్యవేక్షించారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ నెలలో ఇరవై ఏడో తారీఖు తిరుమలలో ఆస్థాన మండపంలో గోవిందనామ సంకీర్తన మరియు అన్నమయ్య సంకీర్తనలు చేసుకోవటానికి అని చెప్పేసి తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు మాకు పర్మిషన్ ఇచ్చారు. దాంతోపాటు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా రాజగోపాల్ గారు కూడా దీనికి సహకరించి చక్కటి మాకు స్పందన తెలియజేసి మాకు చేసుకోవడానికి మూడు వందల మందితో మాకు పర్మిషన్ ఇచ్చారు. ఇరవై ఆరో తారీఖు ఇక్కడి నుంచి tenali నుంచి బయలుదేరి ఇరవై ఏడు ఒక సంకీర్తన ఉంటుంది. ఇరవై ఎనిమిది మనకి అమ్మవారి దర్శనం, ఇరవై తొమ్మిది తాళపాక. దానికాని ఈరోజు మన tenaliలో ఉన్న సంకీర్తన బృందాలు శ్రీ వెంకటేశ్వర అన్నమాచార్య సంకీర్తన బృందం, శ్రీ సాయిరాం సంగీత కళాశాల, శ్రీ సీతారామ భజనా మండలి, హరినామ సంకీర్తనలు కొన్ని బృందాలు కలిసి ఇక్కడ మొత్తం మూడు వందల మందికి శిక్షణ ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాము. ఈరోజు రెండు వందల మంది దాకా వచ్చారు. ఇందులో మన కోలాటం కూడా శ్రీ వజ్ర లక్ష్మీ సునీత గారు తిరుమలలో స్వామివారి ఎదుట కోలాటం చేయించాలని కోరికతో తన సొంత డబ్బులతో ఒక వంద మంది పిల్లల్ని మన అంగలకుర్తి నుంచి ఒక యాభై మంది, tenali గర్ల్స్ హై స్కూల్ నుంచి ఒక యాభై మంది పిల్లల్ని, ఒక ముప్పై మంది పిల్ల పెద్దవాళ్ళని కలిపి తిరుమలలో సంకీర్తన చేయదలిచి వజ్రల లక్ష్మీ సునీత గారు వాళ్ళందరూ శిక్షణ ఇచ్చారు.
ఓం నమో వెంకటేశాయ. శిశుర్వేతి పశుర్వేతి గానరసం ఫణిహి అన్నారు మన పెద్దలు. ఈ గోవిందనామ యజ్ఞం అని మేము రెండు మూడేళ్ల క్రితం ప్రేరేపణ చేసాం చేద్దామని. నూట ఎనిమిది మంది చిన్నారుల చేత ఈ కార్యక్రమం చేయాలని ఉద్దేశంతో రేపు తిరుపతి ఇరవై ఆరో తారీఖు తిరుపతి తీసుకెళ్తున్నాం అందరినీ సొంత ఖర్చులు పెట్టి. ఇరవై ఏడో తారీఖు ఈ కార్యక్రమం పైన తిరుపతిలో జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ. అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ నెల ఇరవై ఏడో తారీఖున తిరుమలలో అన్నమయ్య సంకీర్తనలు అలాగే గోవిందనామ యజ్ఞం ద్వారా ఈ భక్తి భావాన్ని పిల్లల్లో పెద్దవాళ్ళల్లో పెంపొందించే విధంగా, అలానే ఈ రోజున కొరవడిన భక్తి పిల్లల్లో మనం ఏ ఎటువంటి ప్రోత్సాహం మనం కలిగించట్లేదు. ఇలా దీన్ని గుర్తుంచుకుని పెద్దవాళ్ళు పిల్లల్ని మంచిగా ప్రోత్సహించి భక్తి భావన వైపు దృష్టి మళ్లించాలని.